నమస్తే అండి, అందరికీ శుభోదయం. ఈరోజు నేను ఒక మంచి పచ్చడి, పాతకాలం చట్నీ చేసి చూపిస్తున్నాను. ఇది పూర్వకాలంలో చేసుకునేది. దీనికి ఒక కప్పు శనగపప్పు, పుట్నాలు కాదు, మనం వంటల్లో వాడుకునే పచ్చి శనగపప్పు పావు కప్పు, పల్లీలు ఒక 5-6 ఎండుమిర్చి. మీకు ఎండుమిర్చి కారం ఎంత కావాలంటే అంత వేసుకోండి, రుచికి తగ్గట్టుగా. ఒక స్పూను నూనె ఇక్కడ వేడి చేసుకున్నాను. దీంట్లో ఇవన్నీ వేసి ఎర్రగా వేయిస్తాను. ఇప్పుడు ఇది కమ్మగా మంచి సువాసన వచ్చేదాకా వేగాలి. ఈ పచ్చడిని మీరు చపాతీలతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఒక చిన్న చింతపండు ముక్క, చాలా చిన్నది, చిన్న అల్లం ముక్క చూసారు కదా, అవి వేసాను. ఇవి చల్లార్చుకుందాము. చిన్న కొబ్బరి ముక్క, పావు చిప్పలో సగం అన్నమాట, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి చక్కగా గ్రైండ్ చేసుకుందాం ముందర మెత్తగా. చట్నీ బాగా నలిగిపోయింది. నేను వేడి మీద చేశాను కాబట్టి ఐస్ వాటర్తో చేశాను. మీరు కూడా ఎప్పుడైనా వేడిగా గబగబా చేయాలనుకుంటే ముందర మిక్సీలో ముందర జార్లో ఐస్ వాటర్ వేసుకొని అప్పుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. మిక్సీ పాడవదు కూడా. వేడి మీద వేసేస్తే రబ్బర్ కదా, అడుగునంతా ప్లాస్టిక్, అది కరిగి మిక్సీ తొందరగా పాడైపోతుంది. నేను చల్లటి వేడి చేసుకునేటప్పుడు ఎప్పుడు ఐస్ వాటర్తో చేస్తాను. ఈ టిప్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడు నేను చట్నీలో పోపు వేసుకుంటాను. మంచి సువాసనగా ఉంటుంది చట్నీ, మనం రోజువారీ తినే చట్నీలాగా ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. చిన్న అల్లం ముక్క మైల్డ్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. చింతపండు చిన్న ముక్క వేసుకోండి. ఇప్పుడు నేను ఇది డిష్లోకి తీస్తాను. ఒక్క అర స్పూన్ నూనెలో ఆవాలు కరివేపాకు మాత్రమే వేసుకుని పోపు వేసుకున్నాను, ఇంతకు మించి అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. Thank you so much for watching.